বাই ক చెప్పండి ఫస్ట్ నుంచి అసలు ఏం జరిగింది ప్రాబ్లం ఏంది ఇక్కడ జరిగింది ఎట్లా వచ్చినవన్నీ అవన్నీ చెప్పండి చెప్పండి ఎవరు వల్ల ఇబ్బంది అయింది చెప్పండి చెప్పండి మేడం కొంచెం వాయిస్ కట్టలేదు మంత్రి ప్రియాంక నేను తల్లి రాజేశ్వ బపల్లి పంచాయతీ కార్యదర్శిగా సుమారు రెండు ఇరవై నెలల నుంచి పనిచేస్తున్నా కదా నేను అక్కడ ఏంటంటే ఐదు సంవత్సరం సర్పంచ్ లేదు లేకపోయేసరికి కొందరు ఒక నలుగురు వ్యక్తులు అన్ని మేము చెప్పినట్టే తినాలి మేము మేము చెప్తే అదే చేయాలోట్టుగా మాట్లాడడం జరుగుతుంది ఎట్లా అంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఇప్పుడు ఏదన్నా ఏది కానే కాదు నాకు ఎందుకు చెప్పలే పడ్డాడు ఏదైనా గ్రామ సభ కానీ ఏదైనా స్కీమ్స్ ఇచ్చినప్పుడు ఇంప్లిమెంటేషన్ చేసినప్పుడు కానీ ఎందుకు చెప్పలేదు అన్నారు స్టార్టింగ్ నేను వచ్చినా సెప్టెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మల్లేష్ బాబు పోదా మల్లేష్ బాబు అని ఎందుకు అంటే నేను ఏ రకంగా మీరు ఒక ఎంపీటీస్ అని చెప్పాలి ఒక సర్పంచ్ అని చెప్పాలా ఏం చెప్పాలి గ్రూప్ లో మెసేజ్ పెట్టినాం దండారు కూడా వేయించినాం కదా అని అంటే ఆ మాటలు గ్రామ సభలో అందరి ముందు ఫస్ట్ నేను అప్పుడే నువ్వెంత నీ చరిత్ర ఎంత అని మాట్లాడి కేవలమైనా చెప్పకపోవడం చెప్పకపోవడం అంటే ప్రత్యేకంగా చెప్పడానికి హోదా లేదు కాబట్టి నేను చెప్పలేదు తర్వాత తెలిసిన నాకు వీళ్ళందరికీ చెప్పాలేమో ఓకే వీళ్ళు చెప్పాలి కదా అని చెప్పుకుంటూ వస్తున్నా పోయేదేమో నేను సర్వీస్ చేయడానికే వచ్చినాం కదా జనాలకు సరే అది అయిపోయింది అయిపోయిన తర్వాత ఏదో స్మశాన వాటిక కట్టిందట డబ్బులు తీసుకురమ్మని రెండు వేల ఇరవైలో కంప్లీట్ చేసిన స్మశాన వాటిక డబ్బులు ఇప్పుడు వచ్చినా అడిగితే నేను ఏ స్టేటస్ తీసుకొని ఇవ్వాలి అన్నీ ఉన్నాయి కదా ఇవ్వండి అని అంటాడు మల్లేష్ బాబు అని చెప్పి కట్టినట మీరు గట్టినట్టే ప్రూఫ్ తీసుకురండి అంటే మేము ఎట్లు ఇస్తాం అప్పుడు నాకు ఇచ్చేరు నేను అని అంటాడు కట్టినట్టు సరే ఇప్పుడు ఎంత రావాలి అని అంటారు కదా సంబంధించిన సంబంధించిన ఉంటాయి అవి తీసుకొని రండి అన్నప్పుడు కూడా అవి మీ దగ్గర రికార్డ్ ఉంటది మీరు చూసుకోవాలి నేను కట్టి కట్టినట్టు నాకు అంతకుముందు ఇచ్చిగా నువ్వు ఎందుకు అంటారు అది వేరు ఇది వేరు ఇప్పుడు మేము ఒకటి తీయాలంటే ప్రూఫ్ ఉండాలి ఇస్తాము కాదనట్టు మీరు కాకపోతే తీసుకురండి ఇస్తామని చెప్పిన అదైపోయింది రుగ్గిల శ్రీకాంత్ గౌడ్ అనే వాళ్ళేమో మీరు మాకు అనుకూలంగా పనిచేయాలి రేపు సర్పంచ్ లో అయ్యేది మీనే ఏది ఉందో మాకు చెప్పాలి మేము చేసినట్టే చేయాలి అని చెప్పి ఒక బానిసగా పని చేయాలని కూడా అన్నారు దరిద్రంగా పోయే రోజు అట్లా అన్నారు కాబట్టి మీరు ఆవేదనకు ఎంత ఆవేదన అంటే అప్పటికే సంవత్సరం నుంచి స్ట్రగుల్ అవుతున్నా కేవలం తొంభై శాతం జనాల కోసమే నిన్ను రోజుల నుంచి ఉండాల్సి వచ్చింది పై అధికారులకు చెప్పిన మొత్తం పై దాకా చెప్పుకుంటూనే వస్తున్నారు నాకు ఈ రకంగా ఇబ్బంది అవుతుంది సార్ చూడండి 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 అని అప్పటి మందం వాళ్ళు సాల్వ్ చేసి అన్ని విలేజ్లలో ఇట్లనే ఉంటారు నువ్వు వెళ్ళమ్మా చేసుకోమా అనే చెప్పిరు కానీ ఇక ఎందుకంటే వాళ్ళ దాని వాళ్ళ దానిలో కూడా ఏం లేదు చెప్తున్నారు మా చేతులు ఏమైతే కలెక్టర్నే కలవండి అంటే టైమ్స్ కలెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళిన మల్లేష్ బాబు అనే వ్యక్తి సార్ స్మశాన్ వాటికి డబ్బులు అడుగుతున్నారు నాకు ఇబ్బంది అవుతుంది సార్ నేను చేయలేకపోతున్నా విలేజ్ రోడ్ సైడ్ విలేజ్ రిపోర్ట్స్ ఉంటాయి అక్కడ కారోబార్ లేరు ఎవరు లేరు సిగరెట్ లేడీ అయిపోయిన మార్నింగ్ ఎయిట్ నైన్ కు వెళ్తే ఈవినింగ్ రోజు సిక్స్ అవుతుంది సెవెన్ ఆ టైం అవుతుంది ఆ ఊరికైనప్పటి నుంచి ఇంతవరకు కూడా ఎట్లా అంటే అందరు వెళ్ళిపోయిన టైం ప్రకారం ఉన్నగా నాకు ఇంత సర్వీస్ ఎక్కువ అవుతుంది ఎందుకంటే చేయాల్సి వస్తుంది ఆ రిపోర్ట్ ఆ రోజే చేయాలి రేపటికి పెరుగుతుంది కాబట్టి నేను అన్ని ముగించుకున్నాకనే వెళ్లాల్సి వస్తుంది అయినా కానీ వ్యక్తులు వచ్చి జీపీ దగ్గర కూర్చొని నువ్వు రాస్తావా సారి చెప్పిండు రాయవా నేను పై అధికారులను అడుగుతా అది అండర్ ప్రాసెస్ లో ఉంది నా ఒక్క సిగ్నేచరే కాదు కదా పై స్పెషల్ ఆఫీసర్ కూడా చెప్పాలి కదా అని అన్నప్పుడు అంత రికార్డు చూసి వాళ్ళు కూడా ఎవిడెన్స్ ఏం లేదు వాళ్ళ దగ్గర మీరు తెచ్చుకోండి ఇస్తామనే చెప్పింది అదైపోయింది ఇంకుడు గుంతలు కట్టిండట ఒక కొమ్మిర రాజు అలియాస్ మల్లేష్ బాబు వీళ్ళిద్దరు కలిసి స్టేటస్ చూసుకున్నప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ అడిగినప్పుడు ఒక రిపోర్ట్ పట్టుకొని వచ్చింది పద్నాలుగు కట్టినాడు పద్నాలుగు కట్టిండని వచ్చిన ఎంపీఓ సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఇంకుడు గుంతలు కట్టినట్టు ఉన్నప్పుడు ఎందుకు తీసుకోలేదు అప్పుడే ఆ డబ్బులు కూడా ట్వంటీలోనే కట్టిరు గ్రామ పంచాయతీ అకౌంట్ లో ఇరవై ఇంకుడు గుంతలు డబ్బులు పడ్డాయి సార్ పంతొమ్మిది అప్పుడు ఉన్న సెక్రటరీ బుద్దం రవి అనే వ్యక్తి కట్టిండని చెప్పి ఇచ్చేసారు ఇప్పుడు ఏం లేదు వీళ్ళకి ఏ రకంగా ఇవ్వాలని అది కూడా నేను అడిగింది అది కూడా అండర్ ప్రాసెస్ లో ఉంది సార్ ఎంక్వైరీ రిపోర్ట్ పెట్టిరు సర్వే చేయమన్నారు అసిస్టెంట్ అనే వ్యక్తి ఆయన కట్టిండు పలానా వాళ్ళు గిన్ని గిని కట్టిండని రాసుకొని వచ్చారు వీళ్ళంతా పంచాయతీ వేరే ఎక్కువ పెట్టుకుంటే వేరే వ్యక్తులు వచ్చి అసలు మాకు ఇంకొడు గుంతనే లేదు మేడం మా డబ్బులు గ్రామ పంచాయతీలో పడేట నిజమేనా అని తెలుసుకున్నప్పుడు మాకు డౌట్ వస్తుందా రాదా పలానా వ్యక్తికి రికవరీ రిపోర్ట్ పెట్టామా ఎక్కువ తీసుకున్నాడు అని చెప్పి చెప్పారు బుద్ధమేవికి రిపోర్ట్ పెడితే ఆయన రివర్స్గా నాకే నేను కట్టింది గిన్నె గిన్నె వచ్చినా నాకు ఇంకా రావాలి అన్నప్పుడు ఇక మేము దిగుతామా దిగ మా రంగంలోకి సర్వే చూసుకోవాలని ఇక వాళ్ళ రిస్పెక్ట్ సర్వే ఫేక్ అనిపించింది సో నేను వెళ్ళినా వెళ్ళినప్పుడు ఏ ఒక్క వ్యక్తి కూడా మల్లేష్ బాబు కానీ కొమరి రాజు అని కట్టినట్టు చెప్పాలి కేవలం ఒక రెండే కట్టినా అని చెప్పి మిగితే ఒక నాలుగు ఐదు ఐదు మెటీరియల్ వేసారట బట్ ఫీల్డ్ మీద ఇంకోటి కూడా లేదు అది ప్రత్యక్షంగా ఒక్కొక్క ఇంటికి తిరిగి తిరుగుకుంటా తిరుగుతా వెళ్ళి ప్రతి ఒక్క సిగ్నేచర్ తీసుకున్నాం అమ్మ మరి మేము వేరే చెప్పినట్టు కదా వీళ్ళు కట్టినని ఎట్లా చెప్పారంటే ఏమో మేడం మాకేం తెలుసు ఒక వ్యక్తి వచ్చి సంతకం పెట్టించుకుంటే మేము అన్నమానే చెప్పారు ఎందుకంటే నాలుగు సంవత్సరాలు విషయం మాకేం తెలుసు అని అతను నేను ఫీల్డ్ మీదకి వెళ్ళి చూసిన ఉందా లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే విషయం ఇట్లుంది సార్ అని మళ్ళీ సార్ దగ్గరికి తీసుకెళ్ళా అలాంటి ప్రాసెస్ లోనే ఉంది పెద్ద అంతకు ముందు ఉన్న వాళ్ళని పిలిపి పిలిపించుడు ఇది అంత ఒకనొక సందర్భంలో ఇవ్వండి అనే స్థాయికి వచ్చింది ఎందుకంటే వాళ్ళ వాళ్ళు ఊపి వచ్చింది వేరే పని చేసుకుని అందరూ కూర్చుంటారు జీపీ దగ్గర ఒక ఆయన నాకు అనుకూలంగా పనిచేయటం ఒక ఆయన బానిసం ఇక మాకు అనుకూలంగా చేయాలి నువ్వు అంతే అని ఒకతను నువ్వు చెక్ రాస్తావా చెక్కు రావాయా అని ఇంకొకతను ఇంటర్ కమిటీలో వాళ్ళు ముగ్గురు ఉన్నారు గోదావరి మల్లి బాబు అండ్ బుగ్గిలా అభి అభి బుగ్గిల శ్రీకాంత్ గౌడ్ వీళ్ళు ఉన్నారు ఆల్రెడీ మనము రిపోర్టు తీసుకున్నప్పుడు గ్రామ సభలో చదివినాం అర్హుల లిస్ట్ చదివినాము అందులో మాకు నూట నలభై నాలుగు వచ్చినాయి ఫస్ట్ లిస్ట్ లో ఆ నూట నలభై నాలుగులో లో క్లియర్ గా వీళ్ళని పిలిపించి కూడా సార్ మీటింగ్ చెప్పిండు ఈ గొడవలు అయితే ఇబ్బంది అవుతుంది మాకు ఇబ్బంది అయితే సెక్రటరీ లాగా చెప్పేసి ఇంద్రమ కమిటీ సభలకు కూడా పిలిపించారు సార్ గైడ్ లైన్స్ ప్రకారం మీకు ట్వంటీ ఫోర్ మా విలేజ్ ట్వంటీ ఫోర్ సాంక్షన్ అని అవి మీరు సార్ట్అట్ చేసి లిస్ట్ ఇవ్వాలమ్మా అని చెప్పి చెప్పినప్పుడు ఏ రకంగా చెప్పారు ఒక ఫ్యామిలీలో ఒక ఒకరికి ఐదు అరుగురున్న ఒకటే ఇస్తారు గవర్నమెంట్ ఇంట్లో ఉన్న వాళ్ళు ఇనేజిబుల్ అని చెప్పి ఐదు ఎకరాల లోపు ఎక్క ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇలిజిబుల్ అని చెప్పి అండ్ ఇంకా ఆ ఇంట్లో నలుగురి కంటే ఎక్కువ ఫ్యామిలీ ఉంటే ఎవరికో ఒకరికే వస్తారని చెప్పారు ఈ గైడ్ ప్రకారం నేను ముందు నుంచి చెప్తానే ఉన్నా ఫస్ట్ లిస్ట్ ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా ఇల్లు ఉంటారని చెప్పి క్లియర్గా చెప్పిన అడిగిండు ఓకేనా శ్రీకాంత్ గౌడ్ నా పేరు పెట్టాను అన్నాడు ఫస్ట్ ఎలిజిబుల్ లిస్ట్ ఇచ్చినప్పుడు మీకు శ్రీకాంత్ గౌడ్ గారు ఆల్రెడీ ఉంది కదా ఎట్లా పెడతారు చెప్పండి అని చెప్పిన నేను లేదు లేదు పెట్టి అంత మేము సార్ మీటింగ్ చెప్పిండు ఈ గొడవలు అయితే ఇబ్బంది అవుతుంది మాకు ఇబ్బంది అయితే సెక్రటరీలకు అని చెప్పేసి ఇందిరామ కమిటీ సభ్యులకు కూడా పిలిపించారు సార్ ఈ గైడ్ లైన్స్ ప్రకారం మీకు ట్వంటీ ఫోర్ మా విలేజ్ ట్వంటీ ఫోర్ శాంక్షన్ అని అవి మీరు సార్ట్అట్ చేసి లిస్ట్ ఇవ్వాలమ్మా అని చెప్పి చెప్పినప్పుడు ఏ రకంగా చెప్పారు ఒక ఫ్యామిలీలో ఒక ఒకరికి ఐదారు ఉన్న కానీ ఒకటే ఇస్తారు గవర్నమెంట్ ఉన్న వాళ్ళు ఇజిబుల్ అని చెప్పారు ఐదు లోపు కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇలిజిబుల్ అని చెప్పారు అండ్ ఇంకా ఆ ఇంట్లో నలుగురి కంటే ఎక్కువ ఫ్యామిలీ ఉంటే ఎవరికో ఒకరికే వస్తారని చెప్పి ఈ గైడ్ ప్రకారం నేను ముందు నుంచి చెప్తానే ఉన్నా ఫస్ట్ లిస్ట్ ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా ఇల్లు ఉంటారని చెప్పి క్లియర్ గా చెప్పినా అడిగేయండి శ్రీకాంత్ గౌడ్ నా పేరు పెట్టాను అన్నాడు ఫస్ట్ ఎలిజిబుల్ లిస్ట్ ఇచ్చినప్పుడు మీకు శ్రీకాంత్ గౌడ్ గారు ఆల్రెడీ ఇల్లు ఉంది కదా ఎట్లా పెడతారు చెప్పండి అని చెప్పినా నేను లేదు లేదు పెట్టి అంతా మేము చూసుకుంటామన్నా నేను పెట్టలేనని చెప్పిన గుగ్గిల అభిగౌడ్ కూడా మాకు బిల్డింగ్ ఉంది మా అన్నకు పెట్టాను క్లియర్ గా మీరు మీటింగ్ ఉన్నాయి మీ అన్నకు మీ నాన్నకే బిల్డింగ్ ఉంది కదా మీరు మళ్ళీ రేషన్ కార్డు కూడా ఒకటే ఉంది కదా ఎట్లా ఇస్తారు అని చెప్పి చెప్పిన ఎందుకంటే ఒకటి జరిగింది గవర్నమెంట్ చెప్పినప్పుడు నేను చేయాల్సిందే కదా సంజయ్ ఇచ్చి కోరాల్సిన అవసరం ఏమైంది చెప్పేసాను నేను డైరెక్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత కరెక్టే అమ్మా అది ఇచ్చేది లేదని సార్ కూడా చెప్పారు వేధింపులకు గురే అంటే ఇప్పుడు ఆ లిస్టు మేమే ప్రిపేర్ చేస్తాం నువ్వు ఇన్వాల్ కానవసరం లేదు వెళ్ళిపోను జీప్ లెక్క వెళ్ళాలంటే ఆ రోజు మొత్తం రేపు సాటర్డే రోజు ఫ్రైడే రోజు అనుకుంటా ప్రైమరీ స్కూల్లో కూర్చుండీ ఇతనేమో చెక్కులు రాయమంటాడు వాళ్ళేమో కమిటీ అంటారు పై నుంచి మీ రిపోర్ట్ ఇంకా రాలేదేమో అని పై అధికారులు ఏమి వెంట వెంటనేది సార్ కూడా చెప్తున్నారు సార్ వీళ్ళు లిస్ట్ ఇవ్వట్లేదు ఎట్లా సార్ మన లిస్ట్ వాళ్ళ దగ్గరనే ఉంది వాళ్ళే ఫైనల్ చేస్తామంటున్నారు ఈ సంబంధం లేదని మాట్లాడితే నన్ను ఏం చేయమంటారు సరే సార్ వాళ్ళని వాళ్ళనే ఇవ్వమని అంటే సాయంత్రం ఈవినింగ్ పోయి ఇచ్చారు సార్ అన్ని ఏమో రాసేసి లిస్ట్ ఇది చూడని కూడా చూడలే ఎందుకంటే ఇటు ఇంకటి గుంత వన్ వన్ ఇయర్ నుంచి స్ట్రగుల్ అవుతూనే ఉన్నా అవుతూనే ఉన్నా ఇంట్లో చెప్తే అన్నులల్లో అట్లనే ఉంటారు చేసుకోవాలి ఎందుకంటే మా చెల్లె గవర్నమెంట్ జాబే మా అమ్మ గవర్నమెంట్ జాబే నేను గవర్నమెంట్ జాబే ఎందుకు పోగొట్టుకోవడము సర్వీస్ చేయాలని నేను కూడా అనుకుంటున్నా కానీ ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ధర్మానికి న్యాయం లేనప్పుడు నేను ఎందుకు చేయాలని అనుకున్నా కాబట్టి ఇంట్లో ఒప్పుకోరు ఇట్లా ఒప్పుకోరు ఆ వేదన భరించలేకనే నేను ఆ రోజు మండే రోజు ఎగ్జాక్ట్లీ జీపీకి వెళ్ళిన వెళ్లి మా మా ఆపరేటర్ వాళ్ళు అన్ని తాళాలు అవి అప్పయినా ఎందుకు మేడం మీకు అంటే ఏం లేదు నేను ఊరుకోతున్నా అని చెప్పిన ట్రాన్స్ఫర్ లెటర్ కూడా అక్కడే రాసుకున్నా ఎందుకంటే నేను వెళ్ళిపోతే ఊరికి ఇబ్బంది ఉంది మళ్ళీ సర్వీసు ఇబ్బంది అవుతుందేమోనని లెటర్ రాసి నేను వచ్చేసిన ఇక వాళ్ళకి తాళాలు అప్పేసి చెప్పి నేను బండి తీసుకొని సిక్స్ లకి వచ్చేసి అక్కడ పెట్టేసి నేను బస్సు ఎక్కేసిన నాకు ఎదురు ఏ బస్సు ఏంటి లెటర్ వాట్సాప్ లో పెట్టినా ఇప్పుడు నేను చేయలేను సార్ నేను మానసిక క్షోభ భరించలేకపోతున్నా ఎందుకంటే మూడు సార్లు నేను లెటర్ సార్ నా కలెక్టర్ సార్ ఫస్ట్ లెటర్ ఏమో సెకండ్ లెటర్ ఫార్వర్డ్ చేశారు రెండో లెటర్ ఏమో చూసి చూసి డిపి ఫార్వర్డ్ థర్డ్ లెటర్ లీవ్ కోసమే భరించలేకపోతున్నాను వెళ్ళినప్పుడు చేయాల్సిందే అమ్మా చేయక సార్ నా చేతిలో లీవ్ శాంక్షన్ లేదు మీ ట్రాన్స్ఫర్ శాంక్షన్ కూడా నా అథారిటీ కాదమ్మా కలెక్టర్ చెప్పండి అని ఇట్లా ప్రతి ఇక్కడ వాళ్ళు అటు అక్కడ వాళ్ళు ఎన్ని చేసినా అప్పటి మందం వేరే న్యాయం చేయాలి కాబట్టి భరించుకుంటే ఈ పది మంది కోసం నేను మిగతా వాళ్ళకి నైన్టీ నైన్టీ పీపుల్ కు నేను ఎందుకు అన్యాయం చేయాలని చెప్పి నా సర్వీస్ చేసుకుంటేనే వస్తున్నా ఇక వాళ్ళు వచ్చి కూర్చుంటే మిగతా జనం కూడా ఇలా అమ్మాయి లేదా ఉన్నట్టు లేదా ఉందని వెళ్ళిపోతారు వీళ్ళు తెలుసు కానీ ఎవరు ముందుకు రావట్లే ముట్టుకుంటే పెట్టాయమని అంటే ఎస్సీ ఎస్టీ కేసు పెడతాడు మల్లేష్ బాబు అలా నేను కూడా పెట్టుకుంటా పోవచ్చు అందరి కేసులు పెట్టుకుంటేనే పోతే న్యాయం ఏడుంటుంది అని చెప్పేసి మా మార్చుదామని అంటే అనుకుంటున్నాను వాళ్ళు ఇంత మానసిక చోపకు గురి చేస్తారని అస్సలు అనుకోలేదు ఇప్పుడు ఇంత నేను వెళ్ళిపోయినా ఎందుకంటే చావడం కూడా ఒక నేరమే నేరం కాబట్టి నేను డైరెక్ట్ ఏ బస్ ఉంటా బస్ వెళ్ళిపోయినా లాస్ట్ దైవ దర్శనం నా డెసిషన్ తీసుకోవాలి ఈ స్టేట్ లోనే నేను నిన్న ఏపీలో ఎక్కనన్నా బతికి తర్వాత వీళ్ళకి నచ్చ చెప్తామని వెళ్ళిపోయినా తర్వాత వీళ్ళు ట్రాక్ చేసుకున్నారు ఫోన్ స్విచ్ఛా పెట్టేసినాయి నేను లెటర్ బస్ ఎక్కి డీపీ ఒకటి ఎపిడీ ఒక అదే లెటర్ అందరికీ ఫార్వర్డ్ చేసేసి వెళ్ళిపోయినా జరిగింది